నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ఎవరైతే అల్లాహ్ మార్గంలో తమ ప్రాణాలను కోల్పోతారో అలాంటి వారిని అమరగతులు అంటారు. సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానతాలా వాళ్లకు శవాలు అనకండి, వాళ్ళు అల్లాహ్ వద్ద బ్రతికే ఉన్నారు అని అంటున్నారు. అయితే అమరగతి ఎవరికి దొరుకుతుంది అంటే యుద్ధంలో చనిపోయిన వారే అమరగతి పొందుతారా అంటే దీని గురించి సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఓ రోజు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన సహచరుల్ని ఉద్దేశించి, మీరు మీలో ఎవరెవరిని అమరగతులుగా పరిగణిస్తున్నారు అని అడిగారు. దైవ ప్రవక్త, మా అభిప్రాయంలో దైవ మార్గంలో పోరాడుతూ వధింపబడిన వారే అమరగతులు అని బదులిచ్చారు సహచరులు. అది విని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఆ విధంగా చూస్తే నా అనుచర సమాజంలో అమరగతులు చాలా తక్కువ మంది ఉంటారు అని అన్నారు. అందుకు సహచరులు, దైవ ప్రవక్త, మరైతే అమరగతులు ఎవరిని అంటారు అని అడిగారు. అప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా వివరించారు. దైవ మార్గంలో పోరాడుతూ వధింపబడిన వారు అమరగతులు, దైవ మార్గంలో సహజ మరణం పొందిన వారు అమరగతులే, ప్లేగు వ్యాధితో చనిపోయిన వారు కూడా అమరగతులే, అలాగే ఉదార వ్యాధితో చనిపోయిన వారు, నీళ్లల్లో మునిగి ప్రాణాలు కోల్పోయిన వారు అమరగతులే అని అన్నారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఎవరైతే అల్లా కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తారో, తమ జీవితాన్ని గడుపుతారో అలాంటి వారు, ఎవరైతే అల్లా మెప్పు పొందడం కోసం తన జీవితాన్ని అర్పిస్తారో అలాంటి వారు అమరగతులే. ఒకవేళ ఏదైనా యుద్ధానికి పోతూ మధ్యలో వాళ్ళకి ఏదైనా వ్యాధి సోకినా, లేదా వాళ్ళు నీళ్లల్లో మునిగిపోయినా, లేదా ఏదైనా సంఘటన జరిగి వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళు అమరగతులే. ఎవరైతే అల్లా కోసం అల్లా యొక్క మాటను ప్రతి ఒక్కరికి వినిపించాలని పోయి అల్లా గురించి చెప్తున్నప్పుడు అలాంటి వారిని ఎవరైనా చంపేసినా కూడా వాళ్ళు కూడా అమరగతులే అవుతారు. అందుకని సోదరులారా, అమరగతులకు ఉన్నత స్థానాలను సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ప్రసాదించాడు.